Nellore నగరంలోని స్థానిక జగజ్జీవన్ రావు భవనం నందు గడ్డం శేఖర్ ఆధ్వర్యంలో వర్గీకరణ పరిరక్షణ కోసం జేఏసీని ఏర్పాటు చేసినట్లుగా ప్రకటించారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వర్గీకరణ వెంటనే అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, అలాగే మండల స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో అవగాహన కల్పించి మాదిగలకు వర్గీకరణ సాధించేందుకు వరకు పోరాటం చేస్తామని నేతలు తెలిపారు. ఈ సందర్భంగా జేఏసీ ఏర్పాటులో నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మాదిగ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఇందులో పందిటి సుబ్బయ్య, కుడుముల సుబ్బారావు, విజయ్ కుమార్, రవీంద్ర, ఎలీషా, వెంకట్రావు, మాదిగ కులాలకు చెందిన వివిధ సంఘాల నాయకులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
నా పేరు గడ్డం శేఖర్ సార్. నేను ఈరోజు అజెండా ఏంటంటే, జిల్లాలో ఉన్నటువంటి మాదిగ సంఘాలు అయితే ఉన్నాయో వాటన్నిటినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఉన్నటువంటి ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే మనకు వర్గీకరణ చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం ఇచ్చిందో వాటన్నిటిని మళ్ళా పునఃసమీక్షించుకొని రాష్ట్ర ప్రభుత్వం మీద మనము ఒక పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చి మళ్ళా తొందరగా వెంటనే వెను వెంటనే మనము ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలని అమలు చేయాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నట్లయితే తొందరగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మన పక్షాన్ని ఆలోచిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మాదిగ సంఘాలు అన్నింటినీ కూడా ముఖ్యంగా ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈ సమావేశంలోనే ఒక జేఏసీని ఏర్పాటు చేసుకొని భవిష్యత్ కార్యక్రమాలను రూపొందించుకొని రాజ్య వర్గీకరణను మనం ఏ విధంగా ముందుకు తొందరగా తీసుకొచ్చేదానికి మన ఆలోచన విధానాన్ని అందరూ కూడా షేర్ చేసుకొని ఆ యొక్క ఆలోచన విధానం మనము ముందుకు తీసుకునే పోయే విధంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో ఇచ్చినటువంటి అన్ని సందేశాలన్నింటినీ కూడా కూలంకషంగా ఆలోచించుకొని చర్చించుకొని భవిష్యత్ కార్యక్రమాలను రూపొందించుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు వర్గీకరణ ఫలాల్ని ఇంతకాలం ఎవరైతే అనిపించారో వాళ్ళు అసత్యాన్ని ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రచారం చేస్తున్నారు. వారిని, వారి వాయిస్ని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటి వరకు రాజ్యాంగ ఫలాల్ని, రిజర్వేషన్ ఫలాల్ని అనుభవించినటువంటి వారు ఈరోజు మాకేదో సుప్రీంకోర్టు 30 సంవత్సరాల పోరాటం ఫలితంగా ఈరోజు ఇచ్చినటువంటి వర్గీకరణని మరి అడ్డుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ అడ్డుకట్టను మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని చేజారకుండా ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ మరి మరొక పోరాటాన్ని సృష్టించడానికి మేము ముందుకు వస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మిగతా వర్గాలన్నింటి కూడా కలిసి వచ్చేదానికి అందరూ కలిసి రావాలని, అదేవిధంగా భవిష్యత్తులో మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అనేక రూపాల్లో మరి కలెక్టర్ ద్వారా కానీ, అలాగే మన మినిస్టర్స్ ద్వారా కానీ, అలాగే నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ద్వారా కానీ మనం ఎప్పుడైతే ఒత్తిడి తీసుకొస్తామో రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగి మన తొందరగా రిజర్వేషన్ అమలు చేయడానికి ముందుకు వస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన జాతి ప్రజలను కూడా అవేర్నెస్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం వారు మరి జనాభా లెక్కలు తీస్తున్నారు. దాన్ని మనం అవకాశంగా తీసుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి సందిగ్ధంగా ఉన్నటువంటి కులం పేరుని మరి సబ్ క్యాస్ట్ని డైరెక్ట్గా మాదిగా అనే పేరు పెట్టుకోవాల్సిందిగా దాన్ని కూడా మన జాతికి మనం అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి ఈ సభ తీర్మానం చేసింది. కాబట్టి ఈ దిశగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర కమిటీ కూడా జేఏసీ కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేసి వర్గీకరణ సాధించే వరకు మేము ఈ పోరాటాన్ని ఆపమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
సుప్రీంకోర్టు వర్గీకరణ కొట్టివేసినప్పుడు ఏ ఒక్క మాదిగ కానీ మాదిగ సంఘం కానీ దాన్ని వ్యతిరేకించలేదు, ప్రెస్ మీట్లు పెట్టలేదు, విమర్శించలేదు కోర్టును. ఎందుకంటే అది దేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు. మరి ఈరోజు అదే సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్రాలకు అనుమతిస్తే మరి మాలలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆ వర్గీకరణ ఫలాలు మన తండ్రి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక ఆస్తి. ఆ ఆస్తిని 59 కులాలు సమానంగా పంచుకోవాలి. అలా కాకుండా కేవలం ఒక కులం మాత్రమే అనుభవించడం అంటే ఇది సమన్యాయమా? దీన్ని అంబేద్కర్ కోరుకున్నాడా? ఇది న్యాయమేనా? సో 30 సంవత్సరాలుగా మాదిగలు పోరాటాలు చేశారు. తిండికి లేక, బట్టకి లేక, ఛార్జీకి లేక కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి. అయినా సరే న్యాయబద్ధమైనటువంటి వర్గీకరణ కోసం పోరాటం చేసి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మేము దాన్ని పొందగలిగితే ఆ పొందేటువంటి వర్గీకరణ జరగకూడదు అని మరి ప్రెస్ మీట్లు పెట్టి కోర్టుకు వెళుతూ ఈ రకరకాలుగా వ్యతిరేకిస్తున్నారంటే దీన్ని ఏమనాలి? సో ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వర్గీకరణ అంశం ఏ కులానికో నష్టం కాదు, అన్ని కులాల సమానంగా పంచుకోవాలి ఆస్తి అనేది వర్గీకరణ యొక్క అంశం. సో ఎవరైతే అంబేద్కర్ వాదులో దీన్ని వ్యతిరేకించరు, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవారు దీన్ని వ్యతిరేకించరు, ఎవరైతే సమన్యాయం కోరుకునేవాళ్ళు దీన్ని వ్యతిరేకించరు, ఎవరైతే భారత రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు దీన్ని వ్యతిరేకించరు. దీన్ని వ్యతిరేకిస్తున్నారంటే వాడు అంబేద్కర్ వాదులు కాదు, వాడు ప్రజాస్వామికవాదులు కాదు, వాడు రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు కాదని చెప్పని నేను విన్నవించుకుంటూ, వర్గీకరణ అనేది న్యాయబద్ధమైంది, అందరూ సమానంగా ఆస్తిని పంచుకోవడమే. ఇద్దరు అన్నదమ్ములు ఆస్తి పంచుకున్నప్పుడు వాళ్ళు విడిపోవడం కాదు, వాళ్ళిద్దరూ కూడా కేవలం ఆస్తిని పంచుకున్నారే తప్ప వాళ్ళు విడిపోవడం కాదు. అలాగైతే భారతదేశంలో 99% అన్నదమ్ములు వేరువేరుగా ఉంటున్నారు. వాళ్ళు ఆస్తి పంచుకున్నారే తప్ప వాళ్ళు విడిపోలేదు. అదేవిధంగా 59 కులాలు అట్టడుగున ఉన్నటువంటి కులాన్ని సైతం రిజర్వేషన్ ఫలాలు అందినప్పుడే సమన్యాయం జరిగినట్టు అన్నటువంటి అంబేద్కర్ యొక్క మాటను గౌరవిస్తే వర్గీకరణ సపోర్ట్ చేయండి. లేదు మేము ఒక్కడమే తినాలి, మేము ఒక్కడమే బతకాలి, మేము ఒక్కడమే బాగుండాలనుకుంటే వ్యతిరేకించండి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వర్గీకరణ అనేది సమన్యాయం, న్యాయం, ఇది ధర్మబద్ధం, సుప్రీంకోర్టు తీర్పు న్యాయబద్ధం అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
రిట్ పిటిషన్తో తెలుగు రాష్ట్రాలు పిటిషన్లు కూడా ఇంప్లీడ్ కాబడ్డాయి. సుదీర్ఘ వాగ్వాదాల అనంతరం సుప్రీంకోర్టు వర్గీకరణకు చేసుకోవచ్చని తీర్పునివ్వటం భారతదేశం యావత్తు సామాజిక న్యాయం వైపు నడుస్తుంది అని నమ్ముతూ మేమందరం కూడా హర్షిస్తున్నాం. 341 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతికి ఒకే రకమైన కులాలు ఉన్న జాబితాను లో మార్చే అధికారం ఉంటుంది తప్ప రాష్ట్రాలకు లేదు అని. అయితే ఇక్కడ ఉన్న 59 ఉపకులాలు కూడా వివిధ రకాలైన సంప్రదాయాలు, విధి విధానాలు కలిగి ఉన్నాయి. అంటే హోమోజనస్ గ్రూప్ కాదు. కాబట్టి 341 ఆర్టికల్ అన్నది ఇందులో ఎంత మాత్రం కూడా ఉపయోగించడానికి అవకాశం లేదు. ఇక పార్లమెంట్లో చట్టం చేయటం, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు చెప్పినట్టు రాష్ట్రాలకు అధికారము ఇవ్వటం జరుగుతుంది. మరి 7 మందిలో 6:1 బెంచి ఆమోదంతో వచ్చిన ఈ తీర్పును మా సోదరులు ఛాలెంజ్ చేసుకోవచ్చు. అంతేగాని సుప్రీంకోర్టు అధికారాలను, తీర్పులను పబ్లిక్గా విమర్శించడం సరికాదు. సామాజిక న్యాయం కావాలంటే, అంబేద్కర్ వాదులు కావాలంటే తప్పనిసరిగా వర్గీకరణను అంగీకరించి తీరాలి. మరి ఈరోజు మేము మాదిగ సంఘాలన్నిటినీ కలుపుకొని ఒక ఫెడరేషన్ లాగా, ఒక జేఏసీ లాగా ఫామ్ అయ్యి ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్లోనే ఈ యొక్క వర్గీకరణ జరపాలని, వాటంటిని ఇంక్లూడ్ చేయాలని, అన్ని నోటిఫికేషన్లు ఆపి వర్గీకరణకు సంబంధించిన నోటిఫికేషన్ మళ్ళీ కూడా విడుదల చేయాలని రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాము. గత 30 సంవత్సరాలుగా మేము చేసినటువంటి పోరాట ఫలితంగా ఈరోజు మా నాయకుడు కృష్ణమాదిగ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పోరాటాలు చేసి ఈరోజు బైఫర్కేషన్ చేయడం అనేది జరిగింది. ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల తర్వాత ఒక పండుగ వాతావరణంలో ఎస్సీ వర్గీకరణ జరగడం జరిగింది. అయితే ప్రతిసారి మీకు ఇచ్చేమంటున్నారు, నోటి దాకా వచ్చిన తర్వాత లాగుతూ ఉన్నారు. ఇంతకుముందు అలాగే చేశారు, 2000లో ఇచ్చారు, 2004 దాకా ఇంప్లిమెంటేషన్ అయ్యింది, తర్వాత వెంటనే క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఈరోజు జిల్లాలకు ఇవ్వడం ఏమిటి, రాష్ట్రాలకు అధికారం ఇచ్చిన తర్వాత వెంటనే ఇప్పుడు కోర్టు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మీరు వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకు లేట్ చేస్తున్నారు మీరు? ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ యొక్క అమలు చేయాలి. అమలు చేస్తేనే మా వాళ్ళకి ఇప్పటికైనా కూడా కొంతవరకు న్యాయం జరిగేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. లేదంటే జిల్లా కాదు, రాష్ట్ర స్థాయిలో మొత్తం కూడా రెవల్యూషన్ స్టార్ట్ అవుద్దని చెప్పి కూడా మళ్ళీ తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాకా చేసాం పోరాటం, ఇది ఒక పోరాటం ఒక ఎత్తు, జరగబోయే పోరాటం జరగకుండా ఉంటే జరగబోయే పోరాటం ఇంకొక ఎత్తు అని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ వెంటనే సీఎం గారు కలుగు చేసుకుని వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలి, జీవోలు ఇచ్చి వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ ఉన్నాం.